ఓం అస్మద్గురుభ్యో నమః. వేదానాం సామవేదోస్మి అన్నట్లు సంస్కృత వేదములో భాగవతాధ్యాత్మ ప్రసన్న ప్రపమాప్రణమైన సామవేదం ఎట్లు భగవన్ముఖోల్లాసకరమై సర్వలక్షణముల సేతమై సర్వశ్రేష్టమై అలరార్చున్నదో అట్లే ద్రావిడ వేద చతుష్టయమున నీ తిరువాయ్మొళి భగవదత్యంత ముఖోల్లాసకరమై విగత సమానాధిక నిరుపాధికం వైభవపేతముగా వెలసలుచుంది. సంస్కృతమున శిక్షా వ్యాకరణాదుల వలె శ్రీ ద్రావిడ వేదములకు అరంగ జూరియ తిరుమంగయాళ్వారు సాధించిన 1 పెరియ తిరుమొళి, 2 తిరుక్కుర అంధాండకం, 3 తిరునిందాడంకం, 4 తిరుమజుక్కూరై జురైక్కై, 5 సిరయ తిరుమడల్, 6 పెరియ తిరుమడల్ అను 6 అంగములను సమరి ఉన్నవి. మరియు సంస్కృత వేదములకు మీమాంస న్యాయ పురాణాదుల వలె ఈ ద్రవిడ వేదములకు తక్కిన వారి ఎనవండు ఆళ్వార్లు కృపచేసిన దివ్య ప్రబంధములు ఉపాంగములుగా ఉన్నవి. ఏతస్సామగాయన్నాస్తే అని సామవేదం ఎట్లు సంగీత ప్రధానమై శ్రవణసుఖమై పరమభోగ్యముగా నందు అట్లనే పన్నార్ పడల్ పండుంబై డై వేదం ఇసై ఇడం పన్నుల్ పాడుమల్లార్వర్ కేశవన్ తమరై అని ఈ తిరువాయ్మొళి దివ్యగాన ప్రధానమై సర్వప్రాణోధాంగమై పరమశ్రావ్యమై పరమభోగ్యముగా బాసులుచున్నది. రుజుస్సామరస అను అట్లు ఋగ్వేదం గానరస విశాలంచే have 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 మొదలగు స్తోభముల చేతను సామవేదమునట్లు విస్తరించబడిన అట్లే తిరువిరుత్తం ఇసైకుట్టి అను రీతి దివ్యగాన రస శేషక్రమములు జరపక అమరసువై ఆయురం అన్నట్లు 1000 పాసనములుగా తిరువాయ్మొళి దివ్య ప్రబంధంగా విస్తృతమైంది. వేదరూపం మిదం కృతం ద్రావిడం బ్రహ్మ సంహితం ద్రావిడ వేద సూక్తై వేతం తమిళ సేత్ మారన్ అన్నట్లు ఆళ్వార ద్రావిడ దివ్య ప్రబంధములు సంస్కృత వేదములతోనూ తదుపబృహణములతోనూ సమానములై ఉండుటచే నా వేదము ఉదాత్తానుత్వాది స్వరిచ ప్రచయ స్వరములు పదగ్రమాజట ఘనాదులు ప్రశ్నాష్టకములు తద్బ్రహ్మణ బ్రహ్మమునకు అంశ సర్వస్కందాది వేదములు పర్వ పదవాక్యావృత కాండాధ్యాయాది నుండి ఉన్నట్లు ఈయనకి ఎజుత్తు అశ్వదీర్ఘ అక్షరములు అసై అవయవములు సీర్ గుణములు పందం బంధము అడి పాడి విశేషములు తొడై పాద సందర్భ విశేషములు నిరై పేర్నిరై మొదలగు ఓసై సెపోలు మొదలగు తలై వేరుందో సిరియ తలై తళై మొదలగును ఇజం ఇనం తాజుసై మొదలగు ఛందస్సులు యాపు ప్రబంధ రూపంలో చే పా వేన్బ అసిరి పాదు మొదలగు వృత్త విశేషములు పన్ నాటక మొదల రాగములు, ఇసై నిషాదాన్ సప్తస్వరములు, తాళం జంపే గజకర్ణం మొదలగు తాళములు, 10 దశకము 100 శతకము ఐరం సహస్రకం మొదలైన సర్వాలంకారములు గలవు. ఈ తిరువాయ్మొళి జీవ పరభేదములు, జీవులకు పరభేదములు, పరస్పర భేదములు, జీవ ప్రకృతి భేదమును, ప్రకృతీశ్వర భేదమును, ఆత్మ నిత్యానిత్యాదులకు దేహ నిత్యమును, సర్వేశ్వరత్వమును, సర్వశరీరత్వ సర్వాంతర్యామిత్వం, సర్వ నియంతృత్వాదులను, సౌలభ్య సౌశల్య సౌమిత్య వాత్సల్య కారుణ్యౌదార్యాదులను, సర్వసమత్వ సర్వభూతి యోగాదులను విశదీకరించుటే కాక కర్మజ్ఞాన భక్తి ప్రపత్యాది యోగములు కూడా నిరూపించుట శ్రీమద్ భగవద్గీతతో సమానమైనది. అంబకవన్ వణక్ లయిత్తవనేర్ వజి నిన్ను వండే పరమన్ పనిత్తవనికై ఇత్యాది అనేక శ్రీసూక్తులు ఆళ్వారు భగవద్గీతను ప్రశంసించున్నారు. మరియు నీ తిరువాయ్మొళి మందు తిరుమంత్రార్థం, చర్మశ్లోకార్థం, తత్వత్రయం, అర్థపంచకం మొదలగు సకల విస్తరీకరించబడిను. అయినను ద్వయమంత్రమును మంత్రత్రార్థం ప్రధానంగా వివరించడం చేసి నీ ప్రబంధమునకు దీర్ఘ శరణాగతిని పేరు ప్రతిష్టలు కలిగిన వేదవే జయపురే వంశన్న పరాత్పరుడకు శ్రీమన్నారాయణుడు శ్రీ దశరథ చక్రవర్తి కుమారుడే అవతరించినప్పుడు తద్వైవ ప్రతిపాదికము ప్రౌఢ గంభీర వేదశాస్త్రములు లలిత రమణీయంగా మధుమయ వచన రచనాత్మకము శ్రీమద్ రామాయణ రూపంగా అవతరించినట్లు ఆ సర్వేశ్వరుడు సర్వదేశ సర్వకాలస్థలందును సకల ప్రాణములకు అందుబాటులో నుండి సంరక్షించుటకై అచ్చరా దివ్య మంగళ విగ్రహాయి ఇంకా విశిష్టుడై అవతరింపగా ఆ వేదం కూడా భక్తామృతమును ఈ తిరువాయ్మొళి స్వరూపంలో అవతరించినను సంప్రదాయ శిష్యులు వర్ణించను. ఈ దివ్య ప్రబంధం నిఖిల వేదార్థములు ఎటులు కదరీభద్ర సమాలోచించున్నదో అటులనే సకల శృంగార విలాసం కూడా నిరూపించును. వేదాంత గ్రంథం ఎటులను ఏది తలమానిక వేయలేదో అటులనే సకల శృంగార కావ్యములందును అత్యున్నత స్థానం పొందినది. ఈ అతి విలక్షణ దివ్య ప్రబంధం ప్రసాద శ్రీ శఠగోప దివ్య సూర్య వైభవం అర్ణాతీతం. వీరు వాచామగోచరం దివ్య మహిమను వరికించు అనేక విధముల ప్రమాణికులు ఉల్లంఘించును. సంస్కృత వేదోద్ధరణకై సాక్షాత్ శ్రీమన్నారాయణుడే శ్రీ వ్యాస మహస్వరూపం అవతరించినట్లు ద్రావిడ వేదోద్ధరణకై ఆ సర్వేశ్వరుడే ఆ ఆళ్వార్ రూపం అవతరించిన కొందరు వర్ణించున్నారు. సేనేసు అవతరిష్యతి అని ప్రమాణమందున్నందున వచనం శ్రీమద్విశ్వనే వీరు మరి కొందరు అభిప్రాయం పడుతున్నారు. ఇట్లే లోక జీవనార్థం అవతరించిన నిత్యసులను ఒకరని కరైకొండనట్లు భగవన్ నియమానుసారం లోకజీవ విషులై అవతరించిన ముక్తుల్లో నొకరని శ్వేతదీప భూషల్లో వాసుల్లో నకరై ఉందరని జన్మాంతర సహస్ర సంచిత సకల సుకృతి పరిపాక బలబద్ధుల్లోనూ ఒకరట్లను అవతరించినరనియు బహుముఖములుగా వితత్కరించున్నారు. భగవన్నుల హేతుకృపజాయమాన దివ్య కటాక్ష పరివాహ రూపవతులగుడు దివ్యజ్ఞాన వైరాగ భక్తి సంపన్నులు మహానుభావులు వీరనుట నిర్విదాంశం. శ్రీమతే రమ్ముజా మాతృమునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసనే భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళం.